నమస్కారం. ఈనాటి మన చర్చకు అందరికీ స్వాగతం.
నమస్కారం. నవంబర్ పదిహేను వినడానికి అదొక మామూలు తేదీ. కాని చరిత్రలో ఈ ఒక్క రోజును చూస్తే ఒకే రోజులో ఎన్ని కథలున్నాయో అనిపిస్తోంది.
అవును, ఒకచోట ఒక కొత్త దేశానికి పునాది పడుతుంటే,
మరోచోట ఒక సామ్రాజ్యం కూలిపోతోంది.
ఒకచోట ఒక టెక్నాలజీ విప్లవం మొదలవుతుంటే,
ఇంకోచోట ఒక న్యాయ పోరాటానికి ముగింపు పలుకుతున్నారు. ఈరోజు మన దగ్గరున్న సోర్సెస్ అన్నీ కూడా ఈ నవంబర్ పదిహేనవ తేదీకి సంబంధించినవే.
ఈరోజు మన పని ఒక టైం ట్రావెలర్ లాంటిదనమాట. ఒకే ఇరవై నాలుగు గంటల టైంలో వేర్వేరు శతాబ్దాల్లోకి, వేర్వేరు దేశాల్లోకి వెళ్దాం.
అయితే ఇక్కడొక చిన్న విషయం, మనం చెప్పేదంతా మనకందించిన మూలాల నుండి తీసుకున్నదే. వాటిలోని అభిప్రాయాలను మేము సమర్థించడం లేదు, కేవలం విశ్లేషిస్తున్నాం.
కరెక్ట్. సరే, అయితే ఎక్కడ మొదలు పెడదాం?
మన ప్రయాణాన్ని పదిహేడు వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో అమెరికాలో మొదలు పెడదాం. అప్పుడప్పుడే స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న అమెరికా ఆర్టికల్స్ ఆఫ్ కాన్ఫెడరేషన్ను ఆమోదించింది.
ఆ అమెరికా మొట్టమొదటి రాజ్యాంగం.
అవును, కాని అది ఎక్కువ కాలం నిలవలేదు. ఒక కొత్త దేశం తన మొదటి రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడంలో ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటుంది?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఆర్టికల్స్ ఆఫ్ కాన్ఫెడరేషన్ ఒక విజయగాథ కంటే ఒక పాఠం లాంటిది.
పాఠమా? ఎందుకలా?
ఏంటంటే బ్రిటిష్ రాచరికం యొక్క కేంద్రీకృత అధికారం నుండి వాళ్ళప్పుడే బయటపడ్డారు.
ఓకే.
మళ్లీ అలాంటి శక్తివంతమైన ఒక కేంద్రాన్ని సృష్టించడానికి వాళ్లు భయపడ్డారు. అందుకే ఈ ఆర్టికల్స్ రాష్ట్రాలకు ఎక్కువ పవరిచ్చి జాతీయ ప్రభుత్వాన్ని చాలా బలహీనంగా మార్చాయి.
ఎంత బలహీనంగా?
అంటే పన్నులు వేయలేని, సొంతంగా సైన్యాన్ని కూడా సరిగా నియంత్రించలేని ప్రభుత్వం అది. అందుకే అది ఫెయిలయ్యి ఇప్పుడున్న రాజ్యాంగానికి దారితీసింది.
అంటే ఒక రకమైన అతి జాగ్రత్త మొదటికే మోసం తెచ్చిందనమాట.
ఖచ్చితంగా.
సరే, సరిగ్గా ఓ శతాబ్దం తర్వాత పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రెజిల్లో కూడా ఒక పెద్ద రాజకీయ మార్పు జరిగింది.
అవును, అక్కడ రాచరికం ముగిసి రిపబ్లిక్ ఏర్పడింది.
కానీ అది అమెరికాలాగా చర్చల ద్వారా, పత్రాలు రాసుకోవడం ద్వారా జరగలేదు కదా?
అస్సలు కాదు. బ్రెజిల్లో జరిగిందొక రక్తపాతరహిత సైనిక తిరుగుబాటు.
సైనిక తిరుగుబాట?
అవునవును. చక్రవర్తి రెండవ పెడ్రోను పదవి నుండి తొలగించి దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేశారు. అమెరికాలో ఏళ్ల తరబడి చర్చలు జరిగాయి.
బ్రెజిల్లో మాత్రం ఒక్క రాత్రిలో మార్పొచ్చేసింది.
కరెక్ట్. సైన్యం ఆ మార్పును తీసుకొచ్చింది. ఈ రెండు దేశాల పుట్టుకలో ఉన్న ఈ తేడా వారి రాజకీయ సంస్కృతులపై చాలా కాలం ప్రభావం చూపింది.
ఈ దేశాల నిర్మాణం గురించే మాట్లాడుతున్నాం కాబట్టి మన దేశానికొద్దాం. రెండు వేలవ సంవత్సరంలో ఇదే నవంబర్ పదిహేనున అవును, ఝార్ఖండ్ భారతదేశ ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా అవతరించింది.
ఝార్ఖండ్.
ఇది కూడా ఒక రకంగా కొత్త ఆవిర్భావమే.
ఇది ఆవిర్భావమే, కానీ ఇక్కడ మరో ఆసక్తికరమైన కోణముంది. ఝార్ఖండ్ ఏర్పాటు కేవలం ఒక పరిపాలనా విభజన కాదు.
మరి?
దాని వెనుక దశాబ్దాల పాటు సాగిన ఒక గిరిజన ఉద్యమముంది. ఆ ప్రాంతంలోని ఆదివాసీలు తమ సహజ వనరులపై తమకే హక్కుండాలని పోరాడారు.
తమ సాంస్కృతిక గుర్తింపును కాపాడుకోవాలని.
అవును, వాళ్ల పోరాటం ఫలించి ఒక కొత్త రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి అమెరికా స్వాతంత్ర పోరాటం, బ్రెజిల్ రిపబ్లిక్, ఝార్ఖండ్ ఉద్యమం రూపాలు వేరైనా వాటి వెనుక ఉన్న ఆకాంక్ష ఒక్కటే.
స్వీయ పాలన, స్వీయ నిర్ణయాధికారం.
ఎగ్జాక్ట్లీ.
ఇదే కోవలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పాలస్తీనా జాతీయ మండలి స్వతంత్ర పాలస్తీనా రాజ్యాన్ని ప్రకటించింది.
ఇది కూడా ఒక ఆవిర్భావ ప్రకటన లాంటిదే.
కాని దీనికి ఝార్ఖండ్ ఏర్పాటుకి తేడా ఉంది కదా. ఇది భౌగోళికంగా పూర్తి నియంత్రణ లేని ఒక ప్రకటన.
చాలా పెద్ద తేడా ఉంది. ఝార్ఖండ్కి భారత రాజ్యాంగం చట్టబద్ధత కల్పించింది. దానికి ఒక భౌగోళిక ప్రాంతం, ప్రభుత్వం అన్నీ ఉన్నాయి.
కాని పాలస్తీనా ప్రకటన?
అది ప్రపంచానికి తమ రాజకీయ ఆకాంక్షను, తమ ఉనికిని బలంగా చాటి చెప్పే ఒక సింబాలిక్ చర్య. అది వాస్తవరూపం దాల్చకపోయినా వారి జాతీయ ఉద్యమానికి అదొక మైలురాయి.
చూశారా, ఒకే రోజున ఒక రాజ్యాంగం, ఒక తిరుగుబాటు, ఒక రాష్ట్ర ఏర్పాటు, ఒక స్వాతంత్ర ప్రకటన.
అన్నీ ఒకే మూవసూత్రం చుట్టూ తిరుగుతున్నాయి.
సరే, ఇప్పుడు దేశ నిర్మాణం నుండి దేశ ఆత్మను నిర్వచించే న్యాయం, నైతికత వంటి విషయాలకు వద్దాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశంలో జరిగిన ఒక విషాదకరమైన ముగింపు.
మహాత్మా గాంధీ హత్య కేస్.
అవును, ఇదే నవంబర్ పదిహేనున నాథురాం Godse, నారాయణ్ ఆప్టేలను ఉరితీశారు.
అది గాంధీ హత్య అనే ఒక చీకటి అధ్యాయానికి ముగింపు. అయితే దాన్ని కేవలం ఒక శిక్షగా చూడలేము.
ఎందుకని?
ఆలోచించండి, అప్పుడే స్వాతంత్ర్యం వచ్చింది, దేశ విభజన గాయాలతో దేశం అల్లాడుతోంది. అలాంటి టైంలో జాతిపితను హత్య చేసిన వారికి కూడా చట్టప్రకారం విచారణ జరిపి
శిక్ష విధించడం ద్వారా
భారతదేశం ప్రపంచానికి ఒక బలమైన సందేశం పంపింది.
అవును, మేం భావోద్వేగాలతో కాదు, చట్టబద్ధమైన పాలనతో ముందుకు వెళ్తామని చెప్పింది. అదొక పరిపక్వతకు నిదర్శనం.
ఒకవైపు ఇలాంటి విషాదకరమైన ముగింపుంటే, మరోవైపు అదే రోజున ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడి పుట్టుక కూడా ఉంది.
బిర్సాముండా, పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ పదిహేను.
గిరిజనులు భగవాన్గా కొలిచే వ్యక్తి. ఈ రెండు సంఘటనలు ఒకే రోజున జరగడం యాదృచ్ఛికమా? ఇక్కడే అసలు కథ ఉంది. ఇది అస్సలు యాదృచ్ఛికం కాదు. ఒక అద్భుతమైన చారిత్రక సంధికాలమిది.
అదెలా?
మనం ముందు మాట్లాడుకున్న ఝార్ఖండ్ రాష్ట్రముంది కదా, దాని వెనుక ఉన్న ఉద్యమ స్ఫూర్తి ఎవరు?
ఉంది. BirsaMunda.
కరెక్ట్. కేవలం ఇరవై ఐదేళ్ల వయసులోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉల్గులాన్ అంటే మహా తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. అలాంటి మహనీయుడి పుట్టినరోజునే ఆయన కలలుగన్న ప్రాంతానికి రాష్ట్ర హోదా కల్పించారు.
అద్భుతం.
అది ఆ ఉద్యమానికి, ఆ నాయకుడికి ఇచ్చిన అతి పెద్ద గౌరవం.
ఈ.